అనాథరైజ్డ్ వెహికల్ అన్ని రకాల ఆథరైజ్డ్ వెహికల్ దాన్ని సీజ్ చేయడం జరిగింది.
ఎస్, మాజీ సీఎం జగన్ కి నోటీసులు పంపించారు. ఆ బ్రేకింగ్ చూస్తున్నాం. పల్నాడు పర్యటనలో జగన్ వాడిన వాహనాన్ని సీజ్ చేశారు నల్లపాడు పోలీసులు. దానికి సంబంధించి ఆ లెటర్, అలాగే car number A P forty D H two three four నైన్గా కూడా ఉంది. తాడేపల్లి కార్య కార్యాలయానికి వెళ్ళినటువంటి పోలీసులు మాజీ సీఎం జగన్కి అయితే నోటీసులు జారీ చేశారు. ఆల్రెడీ ఆయన వాడిన వాహనాన్ని సీజ్ చేశారు, నోటీసులు అందుకున్నారు ఎమ్మెల్సీ అప్పిరెడ్డి. ఇక మాజీ సీఎం జగన్ బుల్లెట్ ప్రూఫ్ వాహనం అయితే సీజ్ చేశారు. పల్నాడు పర్యటనలో జరిగినటువంటి విషయం అంతా మనకు తెలుసు. అప్పుడు జరిగిన ఇష్యూకి సంబంధించి సీజ్ చేశారు నల్లపాడు పోలీసులు. Car number A P forty D H two three four నైన్గా కూడా ఉంది. అండ్ ఎమ్మెల్సీ అప్పిరెడ్డి నోటీసులు అందుకున్నారు. అండ్ మాజీ సీఎం జగన్ బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని సీజ్ చేశారు. పల్నాడు పర్యటనలో జగన్ వాడినటువంటి ఆ వాహనాన్ని సీజ్ చేశారు నల్లపాడు పోలీసులు. ఆ breaking news చూస్తున్నాం. ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. మాజీ సీఎం జగన్ కు నోటీసులు జారీ చేశారు పోలీసులు. ఎమ్మెల్సీ అప్పిరెడ్డి నోటీసులు అందుకున్నారు. మాజీ సీఎం జగన్ బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని సీజ్ చేశారు. పల్నాడు పర్యటనలో జగన్ వాడిన వాహనాన్ని సీజ్ చేశారు నల్లపాడు పోలీసులు.
బ్రేకింగ్ లో చూస్తున్నాం, మాజీ సీఎం జగన్ కు పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఎమ్మెల్సీ అప్పిరెడ్డి ఆ నోటీసులు అందుకున్నారు. మాజీ సీఎం జగన్ బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని సీజ్ చేశారు. ఆ వాహనం పల్నాడు పర్యటనలో జగన్ వాడారు. పల్నాడు పర్యటనకు సంబంధించి జరిగినటువంటి విషయం అంతా కూడా మనకు తెలుసు, వివాదం. అండ్ ఈ వాహనాన్ని సీజ్ చేశారు నల్లపాడు పోలీసులు. ప్రస్తుతానికి ఆ రోజు పల్నాడులో జరిగినటువంటి ఇష్యూ, అక్కడ జరిగిన ఇష్యూస్ అవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. Raj news on screen. And ప్రస్తుతానికైతే మాజీ సీఎం జగన్ బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని సీజ్ చేశారు. పల్నాడు పర్యటనలో ఆ వాహనాన్ని వాడారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. నల్లపాడు పోలీసుల వాహనాన్ని సీజ్ చేశారు అండ్ నోటీసులు కూడా అందించారు. ఆ నోటీసులు అప్పిరెడ్డి తీసుకున్నారు. Yes, Raj news on screen breaking news చూస్తున్నాం. మాజీ సీఎం జగన్ కు నోటీసులు జారీ చేశారు పోలీసులు. ఎమ్మెల్సీ అప్పిరెడ్డి నోటీసులు అందుకున్నారు. మాజీ సీఎం జగన్ బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని సీజ్ చేశారు కూడా. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ రమేష్ సిద్ధంగా ఉన్నారు. రమేష్, ఏం జరిగింది? యాక్చువల్లీ నోటీసులు ఇవ్వడానికి ప్రధాన కారణం ఏం చూపిస్తూ ఉన్నారు పోలీసులు? అండ్ కార్ని సీజ్ చేయడం ఏంటి, బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని?
ఎస్, ఏదైతే మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటనకి నేపథ్యంలో కూడా ఏదైతే మరి సింగయ్య అనే ఒక ఒక వైసీపీ వృద్ధుడు ఆయన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి క్యాన్వాయ్ కి సంబంధించి కూడా ఆయన వాహనం కూడా ఆయన మీదగా వెళ్ళిపోయినటువంటి నేపథ్యంలో అది వీడియో కాస్త వైరల్ అవ్వడం, అదేవిధంగా దీనిపైన కూడా జిల్లా ఎస్పీ ఆ సతీష్ కూడా వెల్లడించాడు. ఏదైతే జరిగినటువంటి ఘటన పైన కూడా పూర్తి స్థాయిలో ఇప్పటికే ఐదుగురు పైన కేసులు నమోదు చేశారు. ఏదైతే అప్పిరెడ్డి, అదేవిధంగా విడదల రజని, జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా డ్రైవర్ తో పాటు మరొకరి పైన కూడా కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు తాడేపల్లి ఆయన నివాసానికి కూడా చేరుకొని జగన్ కి నోటీసులు అందించారు. పత్తిపాడు పోలీసులకు సంబంధించినటువంటి అక్కడికి వెళ్లి అక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా నోటీసులు అందించినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఆ ముందస్తుగా కూడా ఈ దీనిపైన కూడా మరి మాజీ మంత్రి అంబటి రాంబాబు కూడా స్పందించారు. ఏదైతే సాక్షాత్తు జిల్లా ఎస్పీ ఇతర వెహికల్ అతన్ని తొక్కించుకొని వెళ్ళిందంటూ వివరణ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పైన కావాలనే బురద జల్లుతున్నారంటూ కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే దీ-, దీన్ని కూడా అటు పోలీసులు కూడా ఆ విచారణ చేపట్టారు. ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రి పైన కేసు నమోదు చేసేటప్పుడు ఖచ్చితంగా ఆధారాలతోనే కూడా కేసు నమోదు చేసేటువంటి అవకాశం ఉంది. ఆ దశగానే కేసు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన కేసు నమోదు చేశారు. అయితే పూర్తి స్థాయిలో కూడా ఐదుగురు పైన కేసు నమోదు చేసినటువంటి నేపథ్యంలో న్యాయ సలహాలు మేరకే ఈ కేసు నమోదు చేశారు. ఇప్పటికే డ్రైవర్ ని అదుపులో తీసుకున్నటువంటి నేపథ్యంలో కూడా ఐదుగురిని ఐదుగురికి నోటీసులు ఇచ్చిన తర్వాత కూడా విచారణ చేపట్టి కేవలం మరి స్టేషన్ బెయిల్ ఇస్తారా, దీనిపైన రిమాండ్ విధిస్తారా అనేది కూడా చూడాల్సింది. ఎందుకంటే ఒక రాష్ట్ర మాజీ మంత్రి కాబట్టి, ఒక పార్టీ అధినేత కాబట్టి పోలీసులు ఎలా వ్యవహరిస్తుంది, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుంది, దీనిపైన ఇప్పటికే హోంమంత్రి అనిత కూడా స్పందించారు. ఏదైతే ఆ క్యాన్వాయ్ వెళ్ళినటువంటి తీరు గాని, సింగయ్య పైన వెళ్ళినటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి కారు వ్యవహారం గాని, ఇప్పటికి కూడా వైసీపీకి సంబంధించినటువంటి నేతలకు కానీ జగన్ కూడా ఇంతవరకు కూడా మరి ఒక నిండు ప్రాణాన్ని చంపినప్పుడు కూడా మరి కనీసం చలనం లేదంటూ కూడా అధికార పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అటు వైసీపీ పైన తీవ్ర విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇది ఎటువైపు దారి తీస్తుందో చూడాలి. ఎందుకంటే పోలీసులు చాలా తీవ్రంగా వ్యవహరిస్తున్నారు. ఏదైతే ఆ వీడియో కాస్త వైరల్ అయినటువంటి నేపథ్యంలో కూడా దీనిపైన కూడా ఎలాంటి చర్యలు ఉంటాయి కూడా నోటీసులు ఇచ్చిన తర్వాత మరి అటు జగన్ కి సంబంధించినటువంటి న్యాయవాదులు కానీ ఏ విధంగా దీనికి స్పందిస్తారు, అదేవిధంగా ఎలాంటి వివరణ ఇస్తారో చూడాల్సి ఉంది.
Okay, thank you Ramesh. Oh short break తర్వాత మరిన్ని అప్డేట్స్ చూద్దాం.